పోలవరం మండలం పరిధిలోని శ్రీ వేమవరం గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్లో సుమారు 25 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన 3 అదనపు తరగతి గదులను ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొని అదనపు తరగతి గదులను ప్రారంభించారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలో ప్రధానోపాధ్యాయులు వారణాసి సుభద్ర లక్ష్మీదేవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరంని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, స్థానిక సర్పంచ్ నల్ల సుదర్శన్, ఎంపీటీసీ లంకాలపల్లి దుర్గారాణి జమ్మి, గుత్తిని దేవి సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి మునిరాజు, సొసైటీ చైర్మన్లు పెంట రవీంద్ర ప్రసాద్, చిక్కాల శ్రీనివాస్, సీఎంసీ చైర్మన్ బసవ అప్పారావు, మండల సాగునీటి సంఘం డిస్ట్రిబ్యూటర్ కమిటీ ఉపాధ్యక్షులు చోడిశెట్టి నాగబాబు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు ఎం పురుషోత్తం, తెలుగు యువత అధ్యక్షులు కాకర్లపూడి రాజేష్, మాజీ సర్పంచ్ చోడిశెట్టి బ్రహ్మానందం, కొండమూరి విజయబాబు, చోడిశెట్టి సత్యనాయుడు, కేఎస్వి రాయపురాజు, ఎం రాజబాబు, పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి ఓకే సార్.
ఇలా చూడండి సార్.
ఈ పాఠశాలకు సంబంధించి నాడు నేడు ప్లే స్కూల్ శాంక్షన్ కావడం జరిగింది. అదనపు తరగతి గదులు మూడింటిని ప్రారంభోత్సవం చేయడానికి మన గౌరవ ప్రజాప్రతినిధులు అతిరథ మహారథులందరికీ కూడా ఈ యాజమాన్య కమిటీ తరఫున స్వాగత మహారథులు కోరుతున్నాం. కూడా చైర్మన్ గారు. అదేవిధంగా జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పుష్ప అలంకరణ చేస్తూ ఉన్నారు మన గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మరియు ప్రధానోపాధ్యాయులు. అదేవిధంగా సేవకై పాటుపడినటువంటి నల్లా సుదర్శన్ గారు విగ్రహావిష్కరణ చేస్తున్నారు. నియోజకవర్గ శాసన మండలి సభ్యులకు ఎన్నికైనటువంటి మన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ చెల్లి ఎంపీటీసీ సభ్యులు కాస్త ప్రయత్నం స్నేహశీలి మృదు మధుర
చెప్పడానికి నియమిస్తున్నారు. కాబట్టి శ్రద్ధతో మరి ఈరోజు చట్టసభలో ఇక్కడే చదువుకుని చాలామంది హై స్కూల్లో చదువుకున్న పిల్లలు విదేశాల్లో జాబ్ చేస్తున్నారు. అలా ఇతర రంగాల్లో కూడా ఉన్నారు, చాలా చాలా గొప్ప స్థానాల్లో ఉన్నారు. మనకి సరైన ఉపాధ్యాయులు ఇంకా కొరత ఉందని చెప్పారు మనకి. ఎందుకంటే మనకి ఈ రాష్ట్రంలో ఇంచుమించుగా 150 హై స్కూల్లో పీజీటీల కొరత ఉంది. ఇంచుమించుగా 500 మందిని అపాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా కారణాలు ఉన్నాయి. 8 ఇయర్స్ అయిన వాళ్ళు ప్రమోషన్ మీద వెళ్ళిన వాళ్ళు, హెచ్ఎం ప్రమోషన్ మీద వెళ్ళిన వాళ్ళు, అలాగే కానీ మన కొన్ని కారణాల వల్ల రిటైర్మెంట్ అయిన కారణాల వల్ల ఉన్నాయి. రేపు డిఎస్సి అయిన తర్వాత వీళ్ళందరికీ కూడా ప్రమోషన్లు ఇచ్చి మళ్ళీ హై స్కూల్ ప్లస్ ఏదైతే ఉందో అందరినీ కూడా పోస్టులు భర్తీ చేయడానికి విద్యాశాఖ.
సర్పంచులు హాజరైన ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాస్టర్ బొట్టు బొట్లు పెట్టండి మేడం, అది ఎలా ఇచ్చేయండి. అది సమావేశం. గౌరవ శాసన మండలి సభ్యుల వారికి మాకు తెలిసినటువంటి కాస్త ప్రయత్నం స్నేహశీలి.
గదులు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మన విశిష్ట అతిథి ఎమ్మెల్యే గారు అయినటువంటి దాట్ల బుచ్చిరాజు గారికి, అలాగే మన గ్రామ ముద్దు బిడ్డ, ఏదైతే మన గ్రామం నుంచి మొట్టమొదటిసారిగా చట్టసభలకు వెళ్ళినటువంటి మొట్టమొదటి వ్యక్తి అది రాజశేఖర్ గారు. మరి ఆయనకు కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయితే ఈ సందర్భంలో ఎమ్మెల్సీ గారికి అన్ని విషయాలు తెలుసు స్కూల్ గురించి, మళ్ళీ నేను కొత్తగా చెప్పేదైతే ఏం లేదు. అన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్కి ఆయన వంతు, ఆయన ద్వారా మన ఎమ్మెల్యే గారు కూడా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ సమయంలో నాది చిన్న విన్నపం ఉందండి. ఏదైతే తల్లికి వందనం మనం ఇచ్చామో ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా డబ్బులు ఇచ్చాం, అలాగే ఏదైతే అమౌంట్లు వేసాం. కానీ ఇక్కడ చిన్న సమస్య ఏంటంటే, ఏదైతే ప్రైవేట్ స్కూల్స్లో కొంతమందిని ఫ్రీగా ఎడ్యుకేషన్ కోసం ఇచ్చారో ఆ ఫ్యామిలీలో ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే ఆ ఫ్యామిలీలో ఎవరికీ డబ్బులు పడలేదు. అదే దీన్ని కూడా కలెక్టర్ గారి దృష్టిలో మన ప్రతి ఊరు నుంచి వెళ్ళి వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని కూడా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఆ సమస్యను కూడా పరిష్కరించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
ముఖ్యంగా లాస్ట్ టైం మేము ఒక హెడ్ మాస్టర్ గారు చెప్పినప్పుడు బుచ్చిబాబు గారు వెంటనే ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలకి నా వంతు సహకారం అందిస్తాను అని చెప్పడమే కాకుండా ఈ రోజు అది చేసి చూపించినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా పిల్లలు మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నీ ఇంటి పేదరికాన్ని నీతోనే ఆపేయాలని ప్రభుత్వాలు సంక్షేమ పథకాలు ఇస్తాయి. వాటిని ఉపయోగించుకుని మీ భవిష్యత్తుని ఇంకా బంగారు బాటలు వేసుకోవాలి. అదేవిధంగా ఒక మంచి పని చేసినప్పుడు అది ఇనిషియేటివ్ తీసుకున్న వాళ్ళని ఖచ్చితంగా మనం గుర్తు చేసుకోవాలి. ఇప్పుడున్న విద్యార్థులే కాకుండా రాబోయే తరంలో వచ్చే విద్యార్థులకు కూడా ఉపయోగపడేలాగా మీకు స్కూల్స్లో రూమ్స్ నిర్మించడం కానీ, లేదా గేట్స్ కానీ, లేదా గ్రౌండ్ లెవెలింగ్ చేయించడం కానీ, ఇవన్నీ కూడా మీ అభివృద్ధి కోసం మాత్రమే. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని మీరు మీ భవిష్యత్తు పట్ల చాలా డిసిప్లిన్గా ఉంటూ ముందుకు సాగాలని కోరుకుంటూ thank you.
ప్రత్యేకమైన అభినందనలు. పిల్లలు ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మీ అందరూ కూడా తెలుసున్నదే, మరి ప్రతిరోజు మీ టీచర్స్ చెప్తారు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మీ తల్లిదండ్రులకు ఎంత గౌరవిస్తున్నారో గురువులకు కూడా అంత గౌరవం ఇచ్చినట్లయితే మీకు మంచి చదువు వస్తుంది, మంచి భవిష్యత్తు ఉంటుంది. ముందు అది నేర్చుకోవాలి మనం పిల్లలు. ఫస్ట్ మాకు ఆ రోజుల్లో మేము చదువుకుని, నేను కూడా ఈ హై స్కూల్లోనే చదువుకున్నాను. మేము చదువుకున్నప్పుడు ఇన్ని ఫెసిలిటీస్ లేవు మాకు, సరైన రోడ్లు లేవు, రూమ్స్ లేవు, ప్లే గ్రౌండ్ కూడా సరిగ్గా ఉండేది కాదు. కానీ మంచి టీచర్స్ ఉన్నారు మాకు అప్పుడు. ఆ రోజుల్లో మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. ఎందుకంటే ఈ గ్రామానికి రావడానికి 10 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు నడిచి ఈ గ్రామానికి రావాలి. కాబట్టి ఆ రోజుల్లో టీచర్స్, ఇప్పుడున్న టీచర్స్కి అప్పటికి తేడా ఏంటంటే సైకిల్ కూడా ఉండేది కాదు టీచర్స్కి, నాకు తెలిసింది. ఈ గ్రామంలోనే ఫ్యామిలీతో ఉండి స్కూల్ టైంలోనేమో స్కూల్లో చెప్పేవారు. బాగా చదువుకోవడానికి ఇంట్రెస్ట్ చూపి పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళి టిఫిన్ పెట్టి భోజనం పెట్టి మాకు బాగా చదువుకునే పిల్లల్ని ఎంకరేజ్ చేసేవారు. అంత గొప్ప టీచర్స్ మధ్య మేము నేర్చుకున్నాం. గొప్పగా చదువుకోకపోయినా పెద్దల పట్ల గౌరవం, మర్యాద ఇవన్నీ మాకు నేర్చుకున్నాం. కాబట్టి మీరు కూడా మరి ఈ మంచి పేరు తేవాలంటే మీ పిల్లలందరూ ముఖ్యంగా టీచర్స్ చెప్పిన పాఠాలు వింటూనే సమాజం పట్ల బాధ్యతలు, మర్యాద, గౌరవం, దేశభక్తి పెంపొందించుకోవాలి. ఎందుకంటే మనందరం కూడా ఈ హై స్కూల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా మనందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, చిన్న ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళు. మనందరూ మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మిమ్మల్ని ప్రయోజకులు చేయటానికి రోజు కూలీ చేసుకుని ఇంకోటి చేసుకుని మిమ్మల్ని చదివిస్తున్నారు.
కార్యక్రమాలు వచ్చాం. స్పోర్ట్స్ జరుగుతున్నప్పుడు వచ్చాం. అప్పుడు మరి ఉపాధ్యాయులు, గ్రామస్తులు కూడా ఈ ప్లే గ్రౌండ్ బాగోలేదు, ప్లే గ్రౌండ్ బాగు చేయించాలి, ఈ తరగతి గదులు బాగోలేదు, అవి పూర్తి చేయాలి, మా స్కూల్కి సెంటర్ రావాలంటే 10th క్లాస్కి గేట్ పెట్టాలని చెప్పి ఆ రోజు అడగటం, అదేవిధంగా ఎంపీ గారు కూడా సహకరించి గేట్ కట్టించడం, మరి మండలంలో అనేక స్కూల్లో మిగిలిన డబ్బులన్నీ పట్టుకొచ్చి మీ ఈ 3 రూమ్స్ కూడా పూర్తి చేసాం. అదేవిధంగా ఈ గ్రౌండ్ కూడా చాలా మటుకి ఫిల్లింగ్ చేయడం జరిగింది. ఆ రోజు అడిగిన ఈ 3 హామీలు కూడా పూర్తి చేసాం. ఏమా మీ పిల్లలందరూ కూడా, మీ తల్లిదండ్రులు అందరూ మిమ్మల్ని ఏదో మంచి ఉద్యోగ అవకాశాలు రావాలి. మన ప్రభుత్వం కూడా మరి మీ అందరికీ ఎలక్షన్స్ ముందు తల్లికి వందనం వేస్తా అన్నాం. అందరికీ పండి అమ్మా, వెరీ గుడ్. మీ అందరికీ మంచి డ్రెస్ ఇచ్చారు లోకేష్ గారు, బాగుందా? గతంలో యూనిఫామ్ కంటే యూనిఫామ్ బాగుంది కదా. ఓకే, ఫుడ్ అది బాగా పెడతారా? టీచింగ్ బాగా చెప్తారా మాస్టర్లు? ఏమున్నాయి మీ స్కూల్లో సమస్యలు? ఇంకా ఏమున్నాయి సమస్యలు? డ్రింకింగ్ వాటర్ బాగుందా ఉంటుందని చెప్పారు. తప్పనిసరిగా రూమ్స్ కానీ శానిటేషన్ కానీ సైకిల్ స్టాండ్ కూడా పెండింగ్ చెప్తున్నారు. కాబట్టి ఈ 4 సంవత్సరాల టైంలో ఫస్ట్ సంవత్సరం 3 కార్యక్రమాలు చేసాం. మీకు రూమ్స్ ఇవన్నీ కూడా తప్పకుండా శాంక్షన్ చేస్తాం. మన ఎమ్మెల్సీ గారు కూడా సొంత గ్రామం, ఈ గ్రామం నుంచి మరి లోక్సభ స్పీకర్గా వెళ్ళారు మన బాలయోగి గారు. అంత గొప్ప స్కూల్ ఇది. మరి అటువంటి ఈ స్కూల్లో చదువుకుని మరి శాసన మండలి పెద్దల సభకు కూడా మన రాజశేఖర్ గారు వెళ్ళటం చాలా సంతోషం ఈ గ్రామం నుంచి. మీరందరూ కూడా ప్రయోజకులుగా, అందరూ ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ పొలిటికల్ లీడర్స్గా తయారవ్వాలని చెప్పి మీ తల్లిదండ్రుల ఆశయం. కాబట్టి మీరు కూడా తప్పకుండా బాగా చదువుకోవాలి. మీ స్కూల్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా తప్పకుండా మేము డెవలప్ చేస్తాం. ఎందుకంటే ఒక డైనమిక్ మంత్రి గారు, విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు మరి సంచలనమైన మార్పులు చేశారు స్కూల్స్లో కూడా. ప్రతి ఊరికి ఒక మోడల్ స్కూల్ చేయటం, మరి స్కూల్ ప్రతి క్లాస్కి ఒక టీచర్ ఉండేలా మరి చేయడం జరిగింది. మీ స్కూల్లో 18 మంది టీచింగ్ స్టాఫ్ ఉన్నారు, ఇంకా 10 మంది స్టాఫ్ కావాలని చెప్పి మన హెచ్ఎం గారు చెప్పారు. కాబట్టి తప్పకుండా మరి మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి డిఎస్సిలో 16,000 పోస్టులు వస్తున్నాయి కాబట్టి తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తాం. మీకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఇస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా బాగా చదువుకుని మంచి ప్రయోజకులు అవ్వాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈనాటి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు హెచ్ఎం గారు, మన స్థానిక.